Tamannaah career లో one of the best movie Baahubali. ముఖ్యంగా తొలి భాగంలో తమన్నా క్యారెక్టర్ సినిమా సక్సెస్ కి చాలా హెల్ప్ అయింది. కానీ అదే సమయంలో ఆ క్యారెక్టర్ మీద కొన్ని విమర్శలు కూడా వినిపించాయి. త్వరలో బాహుబలి రీ రిలీజ్ కు రెడీ అవుతున్న సందర్భంగా అప్పట్లో వచ్చిన విమర్శలపై క్లారిటీ ఇచ్చారు మిల్కీ బ్యూటీ.
బాహుబలి సినిమాలో శివుడు క్యారెక్టర్కు జోడీగా అవంతిక పాత్రలో నటించారు తమన్నా. ఈ సినిమాలో ఓ వారియర్గా పరిచయమైన తమన్నా క్యారెక్టర్ తరువాత గ్లామర్ టర్న్ తీసుకుంటోంది. ఈ చేంజ్ ఓవర్ మీదే అప్పట్లో చాలా విమర్శలు వినిపించాయి. ముఖ్యంగా ప్రభాస్తో రొమాంటిక్ ఫైట్ సీన్ మీద కొంతమంది అభ్యంతరం వ్యక్తం చేశారు. ఇన్నేళ్ల తరువాత ఆ వివాదంపై స్పందించారు తమన్నా. అప్పట్లో ఆ ఫైట్ సీన్ అభ్యంతరకరంగా ఉందన్న విమర్శలొచ్చాయి. కానీ నాకలా అనిపించలేదు. ఆ సీన్ను తప్పుగా చూసేవాళ్ల ఆలోచనా విధానమే తప్పుగా ఉంది అన్నారు. ఇలాంటి కామెంట్స్ను తాను అస్సలు పట్టించుకోనన్నారు తమన్నా. తనకు ఎంతో నచ్చిన అమ్మాయి ఎంత అందంగా ఉందో చూపించడానికి హీరో చేసే ప్రయత్నంగానే ఆ సీన్ను చూడాలన్నారు తమన్నా. బాహుబలి పార్ట్ వన్ రిలీజ్ అయి పదేళ్లు దాటింది. ఈ సందర్భంగా ఈ విజువల్ వండర్ను రీ రిలీజ్ చేస్తున్నారు. రెగ్యులర్ రీ రిలీజ్లా కాకుండా రెండు భాగాలను కలిపి ఒకే మూవీగా బాహుబలి the epic పేరుతో ప్రేక్షకుల ముందుకు తీసుకొస్తున్నారు. రీ రిలీజ్ కోసం కూడా భారీగా ప్రమోషన్స్ ప్లాన్ చేస్తున్నారు జక్కన్న.